ఓంకర్నగర్ వాసులకు మౌలిక సదుపాయాలు కల్పించాలి కల్పించాలి ఓంకర్నగర్ వాసులకు మౌలిక సదుపాయాలు కల్పించాలి కల్పించాలి జిందాబాద్ ఎంసీపీఐయు జైహాత్ జిందాబాద్ జిందాబాద్ ఎంసీపీఐయు జైహాత్ జిందాబాద్ ప్రజల ఐక్యం కల్పించాలి కల్పించాలి ఓంకర్నగర్ వాసులకు పంచనీతి సౌకర్యాలు కల్పించాలి కల్పించాలి చెప్పడం జరిగింది మేము ఓంకార్ నగర్ వాసులు ఆనకట్ట ఎత్తు చేస్తే ఆ ఓంకార్ నగర్ వాసుల ఇల్లు మునిగిపోతాయి భవిష్యత్తులో వర్షాకాలంలో చాలా ఇబ్బందులు పాలైతారని జోనల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది జోనల్ కమిషనర్ గారు ఏమన్నారు మీ డిఫ్టీ కమిషనర్ కలవండి సంబంధించిన సర్కిల్ వారు మాకేం సంబంధం లేదు అంటా అదే విధంగా ఈ యొక్క జిహెచ్ఎంసీ అధికారులు కూడా మాకు ఏం సంబంధం లేదు అంటా ఉన్నారు కానీ ఇవాళ అక్కడ పని మాత్రం ఊహించడం జరుగుతా ఉంది అంతేకాకుండా చెరువు కట్ట ఓంకార్ నగర్ సైడ్ అంటే చెరువు ఆయకట్టకు ఎడమ వైపున దాదాపు పన్నెండు నుంచి పదిహేను ఫీట్ల హైట్ లేపడం వల్ల వీళ్ళు బాంబే హైవే వెనక వైపు చెరువు గట్టడం వల్ల భవిష్యత్తులో అటు రోడ్డు ఇటు చెరువు గట్ట రెండు కూడా ఒకే వీళ్ళు భవిష్యత్తులో మునిగిపోయేటువంటి వచ్చేటువంటి ప్రమాదం ఉంది కానీ అధికారులు ఈ యొక్క చెరువు ఖచ్చితంగా వన్ చేసినట్టయితే వాళ్ళు ముందస్తుగా చర్యలు తీసుకుంటారు కానీ వీళ్లకు వీరి యొక్క డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఆ యొక్క చెరువులోనే వెళ్ళేట్టు ఉన్నటువంటి ఈ చెరువు కట్ట వేసిన తర్వాత డ్రైనేజ్ వాటర్ కూడా పూర్తిగా ఒక దగ్గర నిలిచిపోయి అది ఒక చెరువు మాదిరిగా తయారైంది తద్వారా అక్కడ ప్రజలందరూ కూడా నానా రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు అదేవిధంగా ఊంకా ఏం గవర్నమెంట్ చెప్తా ఏం న్యాయం చెప్తుందో చెయ్యాల మాకు చెయ్యాలి నాకు ఆడ నీళ్లు పోరాకుండా మొత్తం నీళ్లు నిండిపోయినా అవి పోయేటట్టుగా మాకు చెయ్యాలి అధికారంలో వచ్చి మాకు చెయ్యాలి కదా నేను లేని కదా మాకు న్యాయం చేయాలి కదా ఇంత నుంచి ప్రభుత్వం వచ్చి ఏం చేసింది ఇంత చేయలేదు ఇప్పుడు వచ్చినాడు కూడా ఏం చేయట్లేదు ఎందుకు ఇంత చిన్న చూపు చేస్తున్నాడు మాకు ఇక్కడ నుంచి నీళ్ళు గురించి అక్కడున్న మురుకు వాడు గురించి మేము తిరుగుతూనే ఉన్నాం నిన్న కాక మొన్న లక్ష్మీనగర్ వాసులు లక్ష్మీనగర్ సొసైటీ వాళ్ళు శ్రీ శ్రీనాన్న దగ్గరకు వచ్చి మాకు ఫోన్ చేసి మీరు నీళ్ళు ఎందుకు ఇలా చేశారు మీరు నీళ్ళు ఇలా చేయటం వల్ల లలిత గారిని విమలాని మేము అరెస్ట్ చేస్తున్నాము మీ మీద కంప్లైంట్ రాస్తున్నాము అని ద్వారా మమ్మల్ని బెదిరించారు అవి మీకేమన్నా తెలుసా మీకు ఎవరికీ తెలియదు ఎందుకు బెదిరించారంటే ఆ నీళ్ళు నిల్వ నిలవైపోయి దోమలు వచ్చి పిల్లల్ని కుడితే జ్వరాలు వచ్చేస్తాయి కరెంటు సమయం అక్కడ ఉంది కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోతారు పక్కనే బర్రెలు ఉన్నాయి మనుషులు ఉన్నాయి గతంలో కూడా అలాగే ఇద్దరు పిల్లలు చనిపోయారు కరెంట్ ద్వారా బర్రెలు కూడా చనిపోయింది ఆ ప్రమాదం కలగకుండా ఉండాలని మేము ఏం చేస్తాం వాటర్ బయటకు వెళ్ళిపోవటానికి చేసాం వాళ్ళు ఏం చేస్తారంటే వేరే వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని పోలీసులు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారని బెదిరించారు అయినా కేసు ఎట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో మీరు చేయండి అని నిన్న ఏమైందంటే నిన్న ఒక పాప ఆ నీటిలోకి వెళ్తుంది నీటిలోకి వెళ్తుంటే ఆ అమ్మాయి కలు అక్కడ పడిపోయింది మేము గబగబా అక్కడ పక్కన ఉన్న వాళ్ళని పరిగెట్టుకెళ్ళినాం పరిగెట్టుకు వెళ్తే ఆ అమ్మాయిని తీసుకు ఆ నీళ్ళు లాగేలాగా అంటే జుమ్ జుమ్ అన్నాయి ఎమ్మటే లైన్ మెయిన్ కి ఫోన్ చేసి అక్కడ లైన్ మెయిన్ మురళికి ఫోన్ చేసి మురళి అన్న వచ్చి లైన్ మేన్ ఫోన్ చేసి లైన్ మేన్ వచ్చి కరెంట్ ఆపేసి అప్పుడు అక్కడ మీటర్లన్నీ తీసినాం లేకపోతే అక్కడ ఒక ఇద్దరు పిల్లలు చనిపోదురు ప్రమాదం జరగకుండా మేము కాపాడాము ఈ రోజు మనం ఇక్కడికి వచ్చిన సమస్య ఏంటంటే అక్కడ ఉన్న మురికి నీరు గురించి కాదు మనం వచ్చింది మనకి అడ్డంగా చెరువు కట్ట వేస్తున్నారు ఆ చెరువు కట్ట వల్ల మనకి చాలా ప్రమాదం రాబోయే కాలంలో ఉంది మెయిన్ హైవే రోడ్ నుంచి కూడా నీళ్ళన్ని వచ్చేసి మన గుడుసెలు ముంచేస్తాయి అలాంటప్పుడు మన గుడిసులు అన్ని మునిగిపోతాయి మనం ఆ గుడుసెలు మునుక్కోకుండా ఉండాలంటే మనం ఇటువంటి అధికారుల దగ్గరకు వచ్చి మన సమస్యను మనం చెప్పుకుంటేనే మనకి పరిష్కారం జరుగుతుంది అందుకనే రాత్రి పన్నెండు గంటల వరకు మనం అందరం మాట్లాడుకుని ఇంటింటికి వెళ్ళాం ఇంటింటికి వెళ్ళి రేపు ఎవరు డ్యూటీకి వెళ్ళకూడదు ప్రతి ఒక్కరికి మన సమస్య ప్రతి ఒక్కరికి మన బాధ తెలియాలనే చేసి మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు మీరు అందరూ కూడా మా సమస్య కాదు మీ సమస్య మా సమస్యని మీరు అందరూ కూడా స్పందించినందుకు చాలా సంతోషము గత ముప్పై తారీఖు ఏప్రిల్ ముప్పై తారీఖున మేము కార్పొరేటర్ శ్రీకాంత్ గారి దగ్గరికి వెళ్ళాం మా సమస్య ఇది ఉంది మరి ఆ చెరువు కట్టు ఎత్తుగా వేసేస్తున్నారు మీరు ఏం ఏమి స్పందిస్తారని చెప్పి మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసు ఆయన ఏమన్నారు తెలుసు ఓంకార నగర్ ప్రజలు నాకు ఏం అవసరం లేదమ్మా ఓంకార నగర్ ఓట్లే నాకు అవసరం వద్దు మీకు అసలు ఏం మాట్లాడినప్పుడు నాకు రావట్లేదు అయినా కూడా సరే కాస్త మీరు వెళ్ళండి అని ఏదో ముఖం మీద ఒక మాట మాట్లాడారు అంతే ఆయన అనేది చేసి ఆ లెటర్ ఇచ్చినా కూడా లెటర్ తీసుకోదు అని మమ్మల్ని పక్కకి గింటే అంటే అధికారులకు ఎంత నిర్లక్ష్యమా పేద అంటే ఎంత నిర్లక్ష్యం ఉన్నప్పుడు ఓట్లు వేసేటప్పుడు మన దగ్గరికి ఎందుకు వస్తారా వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉంటే మన దగ్గరికి రాకాల మనకు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి ఎందుకంటే వాళ్ళు వచ్చి సారా కోరు రూపంలో పేకౌట్ మనం తీసుకుంటాం చూడ అది వాళ్ళకు చులకనైపోయింది ఈ పొట్టి ఎవరైనా మన బస్తీలోకి వచ్చారనుకో వాళ్ళని మనం చెప్పదనే కొట్టాలి ఎవరైనా సరే ఓటుతో కాదు ఫస్ట్ చెప్పుతో కొట్టినప్పుడు ఎవరైనా రావడానికి భయపడతారు ఈ రోజు మాకు మీ ఓట్లు అన్నారు ఓట్లే ఓటు అన్నారు అసలు వాళ్ళు ఈ రోజు మేము అందరం ఎందుకు ఆఫ్ చేసాం తెలుసా మనం చెత్త తీయకోకుండా ఉంటే వాళ్ళకి కూడా గొబ్బ వస్తారు కదా వాళ్ళకు కూడా కమిషనర్ గారికి పర్మిషన్ చెప్తారు కదా మా చెత్త తీయట్లేదు మా చెత్త తీయట్లేదు అని మన సమస్య వాళ్ళకు కూడా తెలియాలి వాళ్ళకి తెలిసి కిందకి రావాలని మీ ఆఫ్ చేసాం ఈ రోజు ఎక్కడ కూడా చెత్త తీసేసినాము మనతో పెట్టుకుంటే ఎక్కడికైనా వెళ్తామనేసి మనం నిరూపించుకోవాలని ఈ రోజు కత్తిస్కె వల్లాము ముంది తీసుకెళ్ళ మన సమస్యని మనము పరిష్కరించకునే దాకా మనము ఫరారదమ్మ ఈ రోజు కమిషనర్ గారి దగ్గరికి వచ్చాం మా అవసరమే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడానికి మనం ఏనకడబనే చేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను